స్టార్ట్ చేసిందా? అందరికీ నమస్కారం. ఈరోజు మా దైవం నందమూరి బాలయ్య గారి 65వ రోజు పుట్టినరోజు.
65వ పుట్టినరోజు.
అదే 65వ పుట్టినరోజు. ఈ సందర్భంగా నందమూరి బాలకృష్ణ గారికి ఇక్కడ వచ్చిన బాలకృష్ణ అభిమానులందరూ ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా నిండు నూరేళ్లు ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా ఈ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ అయితేమి, హిందూపురం అయితేమి, ఇప్పుడు ఈరోజు ప్రజెంట్ మార్కెట్లో, సినీ మార్కెట్లో నంబర్ 1 స్థానంలో వెలుగుతున్న ఏకైక హీరో మా బాలయ్య కావడం మా గర్వకారణంగా ఉంది. ఈరోజు ఎలా ఉందంటే ఆయన సినిమా ఎప్పుడు వస్తుందా అని యావత్ ప్రపంచం ఎదురు చూసే పరిస్థితికి తీసుకొచ్చాడు. రేపు అఖండ విజయదశకు రాబోతోంది. ఈ సందర్భంగా ఆయన్ని అభిమానులందరూ ఆశీర్వదించాలని, తెలుగు ప్రజలందరూ నిండు మనసుతో ఆశీర్వదిస్తారని, ఆశీర్వదించాలని, ఆయన చేసే ప్రజోపయోగ కార్యక్రమాలన్నిటికీ మా అందరి మద్దతు ఉంటుందని, ఆయన ఏం చేసినా ఫ్యాన్స్కి గర్వకారణం అని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఉందంటే దాని డెవలప్మెంట్ విషయంలో ఆయన చైర్మన్గా ఎంత చేస్తున్నాడో మా అందరికీ తెలుసు. ఈరోజు క్యాన్సర్ బాధితుల్ని ఏ విధంగా కాపాడుతున్నాడు, ఆయన ఏ విధంగా చేస్తున్నాడు, ఎక్కడి నుంచి ఫండ్లు చేస్తున్నారు, దేశంలోనే ప్రతిష్టాత్మకంగా బసవతారకం తయారు చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ప్రకాష్ నాయుడికి, మా సిరాజ్కి, మా కిషోర్కి, మా అతికాయ శివనారాయణ గారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you, thank you very much.